ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, క్షయము అక్షయము. ఏం కావాలి? లోకం కావాలా? పరలోకం కావాలా? మంచి కావాలా? చెడు కావాలా? దేవుని పరిశుద్ధ నామానికి మనము మహిమకరంగా జీవించాలి. 10 మంది కన్యకలు, 5గురు మంచివారయ్యారు, 5గురు చెడ్డవారయ్యారు. బుద్ధిమంతులు 5 మంది అయ్యారు, 5 మంది బుద్ధి లేని వారిగా జీవించారు. నమ్మకంగా 5 మంది యేసుక్రీస్తుతో కొనిపోబడ్డారు, ఎత్తబడ్డారు, ఎత్తబడిన సంఘముగా ముద్రించబడ్డారు. ఇప్పుడు మంచివారికి చెడ్డవారికి ఈ లోకంలో ఏంటనేది కాదు, కానీ తీర్పు ఎవరికి తీర్చవద్దు. దేవుడు మనల్ని తీర్పు తీర్చనకు ఒక రోజు ఉంది. ఎందుకంటే పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు 1వ అధ్యాయం 18వ వచనంలో ఎండి బంగారములు వంటి క్షయ వస్తువుల నుండి విమోచింపబడలేదు, కానీ అందుకే క్షయము అక్షయము, మంచి చెడు, వెండి బంగారములతో మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన క్రీస్తు రక్తము చేత మీరు నిర్దోషులుగా నిష్కళంకులుగా గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డారని మీరు ఎరగాలి. చూడండి, మీరు అధికారులు, క్రీస్తు మీలో జీవిస్తున్నాడు, క్రీస్తు స్వరూపంలో మీరున్నారు, మీరు అధికారులు. బాప్తిసం తీసుకున్నారా? మీరు అధికారులు, మీరు ప్రకాశిస్తారు, దేవుని దూతలు. ఎందుకంటే దేవుడు మీలో నివసిస్తున్నాడు, మీరు వెలుగై ఉన్నారు, ప్రకాశిస్తున్నారు. మీరు అనేకుల గురించి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన ప్రార్థన మీరు దేవుడు విన్నాడని నమ్మాలి. ఇప్పుడు మీరు వెండి బంగారంతో మేము కొనలేదు, కానీ విమోచించబడ్డారు. మీరు అమూల్యమైన క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డారు కదా, మీరు అధికారులు. రాజుల గురించి ప్రార్థన చేయాలి, అధికారుల గురించి ప్రార్థన చేయాలి, కలెక్టర్ల గురించి ప్రార్థన చేయాలి, రాష్ట్రపతుల గురించి ప్రార్థన చేయాలి, సీఎం గురించి ప్రార్థన చేయాలి, ప్రధానమంత్రి గురించి ప్రార్థన చేయాలి, మురికి వాడల గురించి ప్రార్థన చేయాలా, జైలు అధికారుల గురించి ప్రార్థన చేయాలా, జైలు ఖైదీల గురించి ప్రార్థన చేయాలా, సినిమా యాక్టర్ల గురించి ప్రార్థన చేయాలా, నీచంగా జీవిస్తున్న వారి గురించి ప్రార్థన చేయాలా. దుష్టుడు మరణముందుట నాకు ఏమాత్రము ఇష్టం ఉండదు.
అలా వదిలేలేదు. సొదొమ గొమొర్రా మనుషులను వదిలేసినట్టు వదిలేయలేదు మనల్ని. 5 మంది కన్యకల్ని తీసుకున్నాడు, 5 మంది కన్యకలను వదిలేసాడని ఉపమానం చదువుకుంటాం. కానీ 5 మందిని కూడా ఇడిచిపెట్టకూడదని, ఈ అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆశ. మీరు అధికారులు, మీరు ఎందుకు సంకోచిస్తున్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు? మీలో దేవుని శక్తి ఉన్నది. మీ శక్తి ఏంటో మీకు తెలియటం లేదు. మీరు మామూలు వాళ్ళు కాదు. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అంటే అడు ఎందుకు నమ్మలేదంటే నువ్వు చెప్పలేదు కాబట్టి సత్యాన్ని. మీరు సత్యాన్ని చెప్పకపోతే మీకు ఆ శిక్ష పడుతుంది, తప్పకుండా పడుతుంది. ఎందుకంటే మీకు ఎంత పవర్ ఉందో మీకు మీ కాపర్లు చెప్పలేదు, మీ పవర్ని మీరు ఉపయోగించుకోలేదు, కృపను వ్యర్థము చేసుకున్నారు. కృపను వ్యర్థం చేసుకుని యూజ్ చేసుకోలేదు. చీటికి మాటికి అపవాదికి శరణులైపోయారు, ఓడిపోయారు, ఓటమి. ఎందుకంటే మీ సంఘ కాపరి మీకు బోధిస్తున్నప్పటికీ మీరు వినలేదు. ఒకవేళ మీకు బోధించలేదా? వారం వారం చెప్తానే అన్నారు కదా. ఆదివారం వచ్చిందంటే చక్కగా కూర్చుంటారు. మీరు శక్తి నొందాలి. నీతిమంతుడు సింహములే ధైర్యంగా ఉండునని. ఎందుకంటే మీకు అభిషేకం ఉంది. అభిషేకం ప్రతి కాడిని విరగొడుతుంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు చూడండి, పవర్, మీలో శక్తి ఉన్నది, మీలో పవర్ ఉన్నది. మీరు వెండి బంగారములతో విమోచించబడలేదు కానీ, మీరు శుభ్రము శుద్ధి అవ్వలేదు కానీ, నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడిదరని మీరు ఎరగరా? క్షయము అక్షయము. క్షయం అంటే ఏంటి? ఈ భూమి మీద ఉన్నదంతా క్షయము. అక్షయం అంటే పరలోకంలోంచి వచ్చింది. పరలోకం భూలోకం ఒకటే. ఇక్కడ దొగ్గితే అక్కడ దొగ్గుతాం. భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడునులే. ఎందుకంటే భూమి మీద కొన్ని కోట్ల మంది దేవదూతలు ఎదురు చూస్తున్నారు. ఏంటి? రక్షిస్తారా? ఇంత శక్తి ఉంది, ఇంత శక్తి ఉంది. ఏలియాకున్న శక్తి మీకు తెలియదు, ఏలియాకు కూడా తెలియదు. ఏలియా చచ్చిపోడని దేవుడు నిర్ణయించుకుంటే ఏలియాకి డిప్రెషన్ వచ్చింది. పడుకున్నాడు. పడుకుంటే అప్పం తినేసి పడుకున్నాడు. 40 రాత్రులు 40 పగలు నడిచాడు. నడిచి ముగ్గురు రాజుల పవర్ తీసుకొచ్చాడు. అప్పుడు సీదోను నుంచి వచ్చిన అహాబు యెజెబెలు బలం తగ్గిపోయింది. ఊచకోతే తీసుకొచ్చాడు. రండి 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 రండి, దేవుడిని నమ్ముకున్న వాళ్ళు రండి, యెహోవాని నమ్ముకున్న వాళ్ళు రండి, యెహోవాని నమ్ముకుని రాకపోతే మేము కోసేస్తాను, ఊచకోత కోసేస్తానని చెప్పి అహాబు యెజెబెలు ఏమైంది? సడన్గా కూల్ అయిపోయింది. ముగ్గురిని పంపించాడు. ఎలిషా చేసే పనులు ఎలిషా చేశాడు. ఏలీ ఎత్తబడ్డాడు, బోడివాడ ఎత్తబడ్డాడు, బోడివాడ ఎత్తబడ్డాడు అని ఎంతోమంది ఉడికించారు. అపాసికులు ఉంటారు, అన్యాయం చేసేవాళ్ళు ఉంటారు. మీరు పవర్ ఉంది, మీకు దేవుని శక్తి ఉంది. క్షయము, అక్షయము. క్షయము ఈ భూమి మీద ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఇవన్నీ కూడా క్షయముతో కట్టబడ్డాయి. అక్షయం అంటే పరలోక రాజ్య మహిమ శరీరం యొక్క మహిమ, మహిమార్థము, ఆ యొక్క భావము, భావజాలాలు, పరలోక రాజ్యం యొక్క శక్తి. ప్రార్థన చేస్తేనే మీకు తెరవబడుతుంది. అంతే ఉదయం మీరు ఎలా హృదయం తెరవబడాలంటే ప్రార్థన. ప్రభువానికి స్తోత్రం. ప్రార్థన చేసి నమ్మాలా, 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 నమ్మాలా. నమ్మకంతోనే మీరు నీతిమంతులు. వాడు గాలి తీస్తూనే ఉంటాడు, ఎప్పుడు చూసినా, ఎప్పుడు చూసినా గాలి తీస్తున్నాడు. గాలి కొడతానే ఉండాలా, గాలి కొడతానే ఉండాలా, గాలి కొడతానే ఉండాలా. విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసం గురించి ఎంతగా ఒక్కొక్క ఒక్కొక్క భక్తుడి యొక్క దేవుడితో నడుచుకుంటూ వెళ్ళిపోయిన అనుభవం ఉంది. వెండి బంగారముల చేత మీరు రక్షించబడలేదు కానీ, విమోచించబడలేదు కానీ, నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల క్రీస్తు రక్తము వంటి మీ శక్తి మీకు తెలియాలి అంటే, మీ పవర్ మీకు తెలియాలంటే, మీరు అధికారులు, కలెక్టర్ కన్నా మంచి ఉన్నతమైన ఉద్దేశాలు కలిగిన వారు. సీఎం కన్నా, సీఎం కూడా తలగా పెట్టుకుంటాడు, ఎలాగ ఈ కుటుంబాన్ని ఎలా బాధ్యత గృహ నిర్వాహకత్వం చేసేవాడు, అబ్బా ఎలా చేయాలి, సీఎం కూడా ఎలా ఏం చేయాలి, ఎన్ని కోట్లు కావాలి అంటాడు. కానీ అది ఏం అవసరం లేదు. ప్రభువానికి స్తోత్రం. మాకు కావాలి, మాకు శక్తి కావాలి, మాకు కావాలంతే. ఎందుకు ఏంటి అని దీన్ని వివరించి చెప్తే నీకు సహాయము వస్తుంది. నువ్వు మహిమ శరీరము దాల్చుకున్నవాడివి, నీకు పవర్ ఉంది, నీకు పైనుంచి శక్తి వస్తుంది. పైనుంచి వచ్చిన శక్తి నీకు నిలబడుతుంది. భూమి మీద వచ్చిన శక్తి నీకు నిలబడదు. అది నువ్వు స్వాతంత్రించుకోలేవు. భూమి మీద ఉన్నది నువ్వు స్వాతంత్రించుకోలేవు. పైనుంచి నీకు వస్తే చూడండి, యేసుక్రీస్తుని పిలాతు అంటే పైనుంచి నాకు శక్తి వస్తేనే కానీ నువ్వేమనవయ్యా, నీకు అధికారం ఉందని నువ్వు అనుకుంటున్నావు అంతే. నువ్వు పైనుంచి రావాలా, పైనుంచి వస్తే అంతే.
మీరు అభిషేకిస్తులు, అమూల్యమైన రక్తము చేత కడగబడ్డవారు. మీకు అధికారం ఉంది, మీకు శక్తి ఉంది, కృప ఉంది. మీరు బలపడాలి, స్థిరపడాలి, సిద్ధపడాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మాకు విడుదల ఈరోజు, మాకు విడుదల. మా శక్తి ఏంటో మాకు తెలియదు నాయన, మా పవర్ ఏంటో మాకు తెలియదు నాయన, మా ఆశయాలు, ఉద్దేశాలు, మా తలంపులు ఏంటో మాకు తెలియవయ్యా. అయ్యా, తెలుసున్న దైవ సేవకులు చెప్తున్నా పెడచెవిన పెట్టేశాం, బలహీనలైపోయాం, పడిన కాడే పడిపోయాం. మనం జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, స్థిరపరచండి, సిద్ధపరచండి తండ్రి. మాతో సహవాసం చేస్తున్నారు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.